అనేది ఒకటే ఓటు, అవగాహన లేననేది ఒకటే ఓటు. నీ ఓటు కూడా గెలుపోవటంలో నిర్ణయిస్తుంది, అవునా కాదా?
నేను ఒకటి నేను బీజేపీకి వేయను కదా, నేను కాంగ్రెస్ మనిషి.
ఎయ్యి ఎయ్యి. నేను నేను ఏమంటున్నా, నేను నేను ఇప్పుడు దాన్ని కాదంటున్నా.
అబద్ధమని చెప్పాలి కదా. వ్యక్తిగతంగా Raghunandan Rao మంచోడే, పార్టీ మతత్వంతో అన్నట్టు ఇప్పుడు మామ చెప్పిండు కదా, అట్లానే కాదు రామమందిర్ అది కాదు, ఉండేటుండే నిర్మించిర్రు.
ఆ, ఆ, ఆ.
అయ్యేది ఉన్నది ఆయన అయ్యేమో అయిపోయింది, అయినా అయిపోయింది అంతే.
అంతే, ఆయన అయ్యంలో అయ్యేది ఉంది, అయిందంటావు. ఆ, మంచి పని అంటావు అది.
కాదా మనం మంచి పని కాదు ఎట్లా చెప్తే గొప్ప పొగుడుతాం కదా.
ఆ, ఆ, ఆ,
లేకుంటే అది ఐదు ఎన్నో సంవత్సరాల కింద మాట అది ఇప్పుడు అయిందంటే మరి గ్రేటే కదా.
ఆ. అంతే, హిందువులందరి కళ నె- నెరవేరిందంటావు.
నెరవేరిందంటావు.
ఆ,
ఎప్పుడు లేకుండా అది అట్టే ఉంటుండే పెండింగ్.
ఆ. సో ఇప్పుడు మెదక్ పార్లమెంట్ లో ఎవరు పోటీ గట్టికిస్తారు అంటున్నావు?
గట్టిగా అయితే ఇప్పుడు Raghunandan Rao ఉంటాడు.
Raghunandan Rao ఉన్నాడా గట్టి పోటీ?
అంటే వ్యక్తిగతంగా మాటలల్లో కానీ ఇక పైసలల్లో లేడు అనుకో, వ్యక్తిగతంగా ఉన్నాడు.
అదే వ్యక్తిగతంగానే చెప్తున్నా. ఆ, ఆ. పైసలు అవతల కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉన్నాయా?
వాళ్ళు ఉన్నారు ఇద్దరు, ఉన్న ఇద్దరు ఉన్నాయి.
ఇద్దరు దగ్గర పైసలు ఉన్నాయిలే.
ఇక వికారాబాద్ మీకు ఎరకనేనా ఆయన, మా సైజు తెల్లపురం అంతా ఆయనదే.
ఆ,
ఇక మేము చెప్పాలా అది తెల్లపురం మొత్తం ఆయన మరి.
ఆ, తెల్ల ఇక్కడ దగ్గర తెల్లపురం మొత్తం ఆయన. అరే కష్టపడి సంపాదించుకునే పైసలు బాగా.
కష్టపడ్డా దొంగతనం చేసిన మేము ఎట్లా అది అది చెప్తున్నంత అది.
ఆ, ఇప్పుడు పైసలు ఉంటే గెలుస్తారంట మరి, కుమ్మరిస్తారా పైసలు ఏమన్నా?
హరే రామ గెలుస్తారా గెలుస్తాడని నేను అంటలేను.
ఆ,
పార్టీ పరంగా కానీ ఇప్పుడు ఎమ్మెల్యేలు ఆయన మంది ఎక్కువ ఉన్నారు, టిఆర్ఎస్ మంది ఎమ్మెల్యేలు ఎక్కువ ఉన్నారు.
ఆ, ఆ, చెప్పలేము.
ఏం చేస్తారు చెప్పలేము కదా. అట్లా కూడా వ్యక్తిగతంగా మనం ఉన్నది ఉన్నారు చెప్తున్నాం, లేని దానికి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎక్కువ, ఈ కాంగ్రెస్ తక్కువ, bjp అయితే లేనే లేదు మా దగ్గర ఆ కదా.
ఆ, ఆ, అవు, ఆ, అవు, అవు. bjp లేదు కానీ అంటే ఎంపీ ఎలక్షన్ అనగానే జర వేరే రకంగా ఆలోచిస్తారు మంది.
ఎందుకంటే సెంట్రల్ లెవెల్ కదా, అప్పుడు చూడాలి కదా మరి.
ఆ, ఆ,
modi కొన్ని కార్యాలు మంచిగా చేస్తాడు కదా అట్లా
ఆ. ఇంకా modi modi ని చూసి ఏమన్నా పడితే bjp పడితే అంటూ.
అంతే అంతే.